అయిపోయిన విషయానికి నాగార్జున ఎందుకింత రాధాన్యత చేస్తున్నాడు నాగార్జునతో పాటు ఆయనకు మద్దతి అందరిపై కేసులు వేస్తాం కొండ సురేఖ తరపు లాయర్ టికెట్స్ మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం మేము కూడా నాగార్జున గారి యొక్క పైన దానికి సంబంధించి బ్యాక్ అండ్ ఎవరి ఉన్నారో కూడా మేము కేసు లీగల్ సైల్స్ తరపున మేము కేసులు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం రేపు నాగార్జున అటెండ్ అయితారా ఇంకో అటెండ్ ఇంత మాకు సంబంధం లేదు ఎందుకంటే అటెండ్ అయినా కానీ రేపు ఏవైతే పర్యవసరం ఉంటుందో దానికి తప్పకుండా మేము కూడా నాగార్జున పైన కేసు వేసి మేము కూడా అయిన ఎందుకంటే ఆండ్రెబుల్ ఒక అంటే ఒక మినిస్టర్ గారి పైన ఒక బీసీ మినిస్టర్ పైన వీళ్ళు అవాకొచ్చావాలు చేయకుంటూ అంటే అయిపోయింది వాళ్ళు దానికి ముందు ఇప్పుడు ఇంత చేసిర్రు ఇంతముందు నారా చంద్రబాబు నాయుడు వైఫ్ మీద ఇట్లా ట్రోల్ చేసిండ్రు రకరకాల వ్యక్తుల మీద మొన్న మొన్న కొండ సురేఖ పైన ఒక దండ నూలు దండ వేస్తే అదే రంకు అని పెట్టి చెప్పిండ్రు అది వాస్తవమా దానిపైన ఎవరు స్పందించినప్పుడు ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్దాంతం ఎందుకు చేస్తుందో మాకు అర్థం అవ్వట్లేదు సో లీగల్ సెల్ తరపున మేము ఖండిస్తున్నాం తప్పకుండా వారిపైన కూడా మేము చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం